నమస్తే, welcome to J S W T V. నేను మిరిషి. ఇక స్పెషల్ అంశం మీద మనం మాట్లాడుకుంటే, నిన్న కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారిని కూడా సిట్ విచారణకు హాజరుపరిచారు. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ గారి పాత్ర కూడా ఉందని చెప్పేసి కూడా సిట్ అధికారులు కూడా ఆయనను కేసీఆర్ గారిని విచారణకు పిలిచారు. ఇక హరీష్ రావు, సంతోష్ రావు, కేటీఆర్తో సహా సిట్ విచారణ ముందు హాజరయ్యారు. అయితే వారి విచారణ చేసిన ఒక ఎత్తు అయితే కేసీఆర్ గారిని విచారణ చేయడం ఇంకో ఎత్తు అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రధానంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిని ఒక సిట్ అధికారులు పిలిచి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిన్న ఆవేదన వ్యక్తం చేస్తూ రాష్ట్రారోకాలు, అలాగే రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను, అలాగే ధర్నాలు, ఇంకా నిరసనలు కూడా తెలియజేయడం మనం చూసామన్నమాట. అసలు సిట్ అధికారులు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగే ఉంటుందా అనే అనుమానాలు చాలా మందిలో రేకెత్తిస్తున్న విషయం. మరి ఈ విషయం గురించి మనకు క్షుణ్ణంగా వివరించడానికి మనతో పాటు కాల్లో జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేమిడి ఉపేంద్ర గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేమిడి ఉపేంద్ర గారు, నమస్తే అండి.
నమస్కారం రిషి గారు.
నా సార్, నిన్న కేసీఆర్ గారిని సిట్ అధికారులు విచారించడం జరిగింది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారిని విచారించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిన్న ఆవేదన అండ్ రాస్తారోకాలు, ధర్నాలు చేయడం జరిగింది. దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్? అసలు
అభిప్రాయం ఏముంది రిషి గారు, వాస్తవాలని పరిగణన తీసుకొని సిట్టు వేసి సిట్టు విచారణకు ఆదేశించింది. అదేదో మన ఉద్యమానికి వెళ్తున్నట్టు వచ్చి ఆ ఆ నిరసనలు తెలుపుడు ఇదంతా చాలా విడ్డూరంగా అనిపిస్తుంది మనకైతే. అని చేసింది ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ అంటే ఒక భార్య భర్తలు మాట్లాడుకునేది, ఆ ఒక వ్యాపారవేత్తలు మాట్లాడుకునేది, రాజకీయ నామ ఈ పర్సనల్ డేటాని మీరే వీళ్ళెవరండి రికార్డింగ్ చేసుకునేది?
అంటే ఇక్కడ కేవలం ఫోన్ ట్యాపింగ్ కాదు, డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది తెలంగాణలో. బీఆర్ఎస్ పార్టీ ఏదైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళ గొంతుకను నొక్కేయడానికే కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు కదండి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సార్, వాళ్ళ కన్న కూతురే అంటుంది నాది మా ఆయనది ఫోన్ ట్యాపింగ్ చేసిరని. ఆ ఆమె ఆధారాలు ఉన్నాయని ఆమె అంటుంది. సిట్టోలు విచారణకు రమ్మంటే మీరు తప్పు చేయనప్పుడు విచారణకు రానికి అంత ఇబ్బంది ఏంటండి వీళ్ళకు? ఇంకోటండి, నీ నీ నా కేసీఆర్ గారిని ఏదో సిట్టు విచారణకు రమ్మంటే నేను తెలంగాణ ఆత్మగౌరవం అంటున్నారు. తెలంగాణ ఆత్మగౌరవం అనేది ఆ ఈ తెలంగాణ ఆత్మగౌరవాన్ని పింకీలు బట్టలు దించుకుంటారు. తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు కేసీఆర్ అన్యాయం చేసినప్పుడు ఆత్మగౌరవం గుర్తుకు రాలేదు అండి వీళ్ళకు?
ఆ తెలంగాణ సంస్కృతి విషయాన్ని ఆ గద్దరన్నకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా రెండు గంటలు ఎర్రటెండలో నిలబెట్టినప్పుడు గుర్తుకు రాలేదు అని వీళ్ళ ఆత్మగౌరవం.
హ్మ్.
రాష్ట్ర హోంమంత్రి మహమూద్ అలీని అపాయింట్మెంట్ లేదని గడి గడి గేట్ దగ్గర నిలబడి కానిస్టేబుల్ తోటి బయటికి గెంటేపించిండు. అప్పుడు ఆత్మగౌరవం గుర్తుకు రాలేదు అండి వీళ్ళకు.
హ్మ్.
ఈటల రాజేందర్ లాంటి బలమైన బీసీ నాయకుని కేబినెట్ మంత్రిని దౌర్భాగ్యంగా ఆ గేటు దగ్గర నుండి బయటికి పంపించిండ్రు. ఆత్మగౌరవం గుర్తుకు రాలేదా అండి? వీళ్ళు ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నారు.
హ్మ్. అంటే ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. ఆరు గ్యారంటీలు ఎక్కడ అడుగుతారనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఒక్కటండి రిషి గారు, ఆరు గ్యారెంటీ అమలు అవుతున్నాయి. ఫస్ట్ రైతులకు రుణమాఫీ చేసాము, ఆ తర్వాతకి ఉచిత విద్యుత్ ఇస్తున్నాము, ఆ మన గ్యాస్ మీద సబ్సిడీ ఇస్తున్నాము, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, తర్వాత అన్ని ఇచ్చుకుంటూ వస్తున్నాం. వీళ్ళు ఏంటంటే వీళ్ళ రాజకీయంగా వీళ్ళు ఏమైందంటే వీళ్ళు రాజకీయంగా వెనుకబడి వీళ్ళకు ఎక్కడ పలుకుబడి లేకుండా పోతుందేమో అని కల్పించుకొని ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు. కానీ వాళ్ళకి ఇక్కడ అసలు తెలంగాణలో టిఆర్ఎస్ అనేది ఆల్రెడీ ఎప్పుడో పోయింది.
హ్మ్.
టిఆర్ఎస్ ని బీఆర్ఎస్ మార్చుకున్నప్పుడే వాళ్ళ పార్టీ కనుమరుగైపోయింది తెలంగాణలో.
హ్మ్. రైట్. అంటే ఇప్పుడు ఇంకో విషయం అంశంలోకి వస్తుంది ఏంటంటే ఆహ్, కేటీఆర్ గారు కూడా నిన్న ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఇది కేవలము రేవంత్ రెడ్డి గారు ఆహ్, కక్షాపూరిత రాజకీయాలు ఇవన్నీ చేస్తున్నారు. ఇది కేవలం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేస్తాము మేము బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఆహ్, రేవంత్ రెడ్డి గారు అన్ని సబ్బండ వర్గాలను ఆహ్, మభ్యపెట్టి ఓట్లు సాధించుకున్నారని చెప్పేసి కూడా కేటీఆర్ గారు అంటున్నారు. అలాగే మేడారం విషయంలో కూడా అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి కూడా కేటీఆర్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వీళ్ళు రిషి గారు, వీళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భూస్థాపిత చేసేంత దమ్ము టిఆర్ఎస్ లకి ఏం బీఆర్ఎస్ లకి ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ లాంటి వాళ్ళు పిల్ల పార్టీలు తోక పార్టీలు మస్తు వచ్చినాయి పోయినాయి. ఇది నూట ఇరవై ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
ఆ గతంలో కూడా రెండు సార్లు వాళ్ళు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక కాంగ్రెస్ టూలెట్ పెట్టుకోవాలి, కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ చరిత్ర ఒడిసిందని కాకమ్మ కబుర్లు మస్తు చెప్పిరండి.
హ్మ్.
చూడలేదా? మీరు కూడా చూసే ఉంటారు. ఆ ఇలాంటి అహంకార పూరిత మాటలకు వీళ్ళ వీళ్ళ ఒంటెద్దు పోకడలకు ప్రజలు, తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా వీళ్ళకి సిగ్గు రాకుండా పోతుంది.
హ్మ్.
ఇంకా
రైట్. అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసుల విషయంలో కూడా నలుగురిని కూడా విచారించడం జరిగింది. నిజంగా వీళ్ళకి ఆహ్, శిక్ష పడుతుంది అని చెప్పేసి కూడా ఆహ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా దీన్ని అమలయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒక ఏమంటారండి మన ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన నిరూపణ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి శిక్షకు అర్హులు అవుతారు. ఖచ్చితంగా వాళ్ళు శిక్ష కూడా తినవలసిందే.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించాలి కదండి.
అవును. హ్మ్.
ఆ
మరి మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీదే ప- ప్రధాన అంశంగా వినిపిస్తున్న పేరు. ఈసారి కూడా ఖచ్చితంగా మేమే సాధిస్తాం, అటు సర్పంచ్లను సాధించుకున్నాం, ఈసారి కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా రాబోతుందని చెప్పేసి కూడా ఆ, అంటున్నారు కదండి. మరి బీఆర్ఎస్ పార్టీ నిజంగా అది ఆ, జరిగే సూచన ఏమన్నా ఉందంటారా?
రిషి గారు, మొన్న మీరు చూసినట్టయితే మన ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరిగిందంటే ఒక తర్వాత ఎంపీ ఎలక్షన్ వచ్చింది, గుండు సున్నా.
ఉమ్. అవును అవునవును
తర్వాత తర్వాత మన కంటోన్మెంట్ ఎలక్షన్ వచ్చింది, కాంగ్రెస్ గెలిచింది.
అవును. ఉమ్.
తర్వాత జూబ్లీ ఎలక్షన్ వచ్చింది, కాంగ్రెస్ గెలిచింది. వాళ్ళు ఎక్కడండి, వాళ్ళ చరిత్ర ఆల్రెడీ ముగిసిపోయినట్టు మీకు కనబడతలేదా? మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మేము sixty five eighty five percent దాకా మేము కొట్టుకున్నామండి ఈ రోజు సర్పంచ్ సీట్లు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఎక్కడ ఉన్నదండి? వాళ్ళకు ఈసారి అయితే అసలు క్యాండిడేట్ కూడా కరువు అవుతారు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లకు. వాళ్ళకి జిహెచ్ఎంసీలో అసలు వాళ్ళ మనుగడం లేకుండా పోయింది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు చెరువులు భూములు కబ్జాలు చేసి ఆ ఇక్కడ మీరు చూసినట్టయితే హైదరాబాద్ ఎక్కడ చూసినా చెరువులు అన్ని కబ్జాలు చేసి అంత ప్లా ప్లాట్లు కబ్జాలు అంత భూతంగా చేసిరండి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. వాళ్ళకి అసలు ఇక్కడ నాకు తెలిసి పది పట్టు మంది పది సీట్లు కూడా రావాలి.
ఉమ్. Right, okay, thank you.
ఇంకోటండి ఇంకోటండి
Okay, right, thank you so much. Okay, thank you so much Upender గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you so much.
Okay okay ధన్యవాదాలు రిషి గారు.
Okay, right, చూస్తారు కదా, కేవలం ఇది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఆడుతున్న నాటకం అని చెప్పేసి కూడా ఆ, క- కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి ఉపేందర్ గారు అంటున్నారు. ఈసారి మున్సిపల్ ఎలక్షన్లో కూడా అత్యధిక మెజారిటీ మాదే సాధిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే ఆ ఉపేందర్ గారు కూడా అంటున్నారు. మరి చూద్దాం, వేచి ఉండక తప్పదు. బీఆర్ఎస్ పార్టీ ముందంజంలో ఉంటుందా, కాంగ్రెస్ పార్టీ ముందంజంలో ఉంటుందా అనే దాని మీద మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ JSW TV.